ప్రముఖ పార్టీ లీడర్సే టార్గెట్గా ఫోన్లపై నిఘా పెట్టడం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. మరి ఇప్పటికైనా ఈ కేసు విచారణ ఒక కొలిక్కి వస్తుందా? అధికారుల Prabhakar Rao ఏ విధంగా సమాధానం చెప్తున్నారు? ఈ కేసుకు సంబంధించి ఇప్పటికైనా బలమైన ఆధారాలు ఏమైనా లభిస్తాయా? ఇలాంటి అంశాలపై వాటి మిడ్ డిబేట్లో పాల్గొనడానికి ఏదైతే మెడగోని కమల్ గౌడ్ గారు టీపీసీసీ మీడియా కన్వీనర్ గారు ఉన్నారు. అలాగే తాడూరు శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు ఉన్నారు. బండారు రామ్మోహన్ రావు గారు విశ్లేషకులు కూడా మనతో రెడీగా ఉన్నారు. ముందుగా ఏదైతే కమల్ గౌడ్ గారు, మనం రోజు చూస్తున్నాం ఏదైతే గత గడిచినటువంటి రోజులలో ఎప్పటికైతే ఇద్దరిని ప్రశ్నించారు, ముగ్గురిని ప్రశ్నించారు, నలుగురిని ప్రశ్నించారు, చాలామందిని కూడా ప్రశ్నించారు. కానీ మొత్తం మీద ఒక 200 పైకి ఫోన్ ట్యాపింగ్ చేశారు. అందులో బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎందుకంటే సీనియర్ నాయకులు కావచ్చు, అదేవిధంగా కాంట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా జడ్జీలను సైతం వదిలిపెట్టలేదు అనేది మాట వినిపిస్తుంది. అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు, ఇప్పుడు ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
ముందుగా అక్కడ ప్యానెల్లో కూర్చున్న పెద్దలకు మీకు అందరికీ నమస్తే. రాజమౌళి గారు, ఇప్పుడు మీరు చెప్పారు, మొదట్లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద విచారణ జరుగుతున్నప్పుడు మాకేం సంబంధం లేదు, అలాంటిది ఏమీ జరగలేదు అనేటువంటి మాట చెప్పారు. వాళ్ళు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు కొన్ని రోజుల తర్వాత అట్లా ప్రవర్తించారు. ఈ రోజు ఏంటి అంటే నిజాన్ని ఒప్పుకున్నారు వాళ్ళు, వాళ్ళ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే pranith rao ఎవరైతే ఉన్నారో ఈ ఆఫీసర్ని ఎవరు అపాయింట్ చేశారు? ఈ ఆఫీసర్ని అపాయింట్ చేసినటువంటి Prabhakar రావే కదా, ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్న సిట్లోనే కదా ఇతను కీలకంగా ఉన్నది. ఒక సిట్ అనేటువంటి ఏర్పాటు చేసి దాంట్లో ఒక ప్రైవేట్ వింగ్ను పెట్టేసి గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే కాన్ఫిడెన్షియల్గా ఉండేటువంటి వివరాలను, గోప్యతతో ఉండాల్సినట్టు చట్టబద్ధంగా ఉండాల్సిన వివరాలు ఒక ప్రైవేట్ వ్యక్తులను పెట్టి పూర్తిగా అంటే ఇది ప్రభుత్వంకి సంబంధించిన అంతర్గత విషయాల కోసం ఉండాల్సినటువంటి బాధ్యతగా నిర్వర్తించాల్సినటువంటి పోలీస్ ఆఫీసర్లు చేసిన పని ఏంటి అంటే, మామూలుగా ఎక్కడన్నా దొంగతనం జరిగితే దొంగ పోలీసుని పట్టుకుంటాడు, ఆడు దొంగ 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 అంటూ సమాజం అనేటువంటిది వాడిని ఒక రకంగా చూస్తుంది. కానీ ఇక్కడ ఈ కేసులో ఏం జరిగింది, పోలీసులే దొంగలు, పోలీసులే దొంగలు. ఒక సిఐ దొంగ, అతను డిఎస్పీ అండ్ వాడు దొంగ, Prabhakar Rao ఇంటెలిజెన్స్ ఏజెంట్ వాడో దొంగ. ఈ దొంగలకు దొంగ బాస్ ఎవరు అంటే ఆ పెద్ద దొంగ, గజ దొంగ, నిన్న కాళేశ్వరం కేసులో ఉన్నటువంటి ఆ దొంగ. ఎందుకు అంటే Prabhakar Rao గారు నిన్న సిట్ దగ్గర జరిగిన విచారణ లోపట జడ్జిలకు ఫోన్లకు సంబంధించిన ట్యాపింగ్ మీద నాకు ఎలాంటి అవగాహన లేదు, నేను వారికి ఎలాంటి ఆర్డర్ ఇవ్వలేదు అనే మాట చెప్పాడు. వాడు చెప్పకనే ఒక మాట ఏం చెప్పాడంటే, వాడు అని ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది రాజమౌళి గారు, ఎందుకంటే వాడు ఎంత కాకపోతే నీ పదాన్ని వాడాల్సి వస్తుంది. ఒక ఆఫీసర్ అయినప్పటికీ వాడు ఏం పోలీస్ అయితే వాడు తోప అంటే వాడు మహిళలకు సంబంధించిన ఫోన్లు విన్నాడు కాబట్టి వాడిని వాడు అనే ఉచ్చరిస్తా, మీకు ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పండి.
వాడు అని ఎందుకంటున్నా అంటే వాడు జడ్జిలకు సంబంధించిన ఫోన్లను ట్యాపింగ్ చేస్తూ, ఆ తద్వారా ఆడవాళ్ళకి సంబంధించిన ఫోన్లను ట్యాపింగ్ చేస్తూ, అరే ఆడవాళ్ళు సమాజంలో ఉన్నటువంటి హీరోయిన్లు అవన్నీ పక్క పెట్టంటే సొంత కుటుంబంలో ఉన్నటువంటి కవిత ఫోన్ కూడా వాళ్ళు ట్యాప్ చేశారు. కవిత భర్త అనిల్ ఫోన్ కూడా ట్యాప్ చేశారు. మీరు అన్నారు ఇందాక బీజేపీ వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. బీజేపీ వాళ్ళంటే సెకండ్ పర్సన్స్. ఇంట్లో సొంత ఆడబిడ్డ ఫోన్ ట్యాపింగ్ చేయించిన ఆ దుర్మార్గుడు ఏమింటాడా వాడు? వాని పైశాచిక ఆనందం ఏమింటాడు ఫోన్లల్లో? భార్యాభర్తలు మాట్లాడుకునేది, తల్లిదండ్రులు మాట్లాడుకునేది, లేకపోతే సమాజంలో ఇద్దరు అఫీషియల్స్ మాట్లాడుకునేది ఇదా వాని పని? తెల్లారులేసి ఇదేనా? ప్రభుత్వాన్ని నడిపించాల్సినటువంటి వ్యక్తులు చేసే పని ఇదా? ప్రజలను వాళ్ళ యొక్క శాంతి భద్రతలు కాపాడుకుంటూ ఉండాల్సినటువంటి ఆఫీసర్లు చేసే పని ఇదా? ఇట్లాంటి 100కు ఒకడు ఉంటాడు, మిగతా ఆఫీసర్లు అందరూ ఇప్పుడు ఈరోజు దొంగలను దొరకబట్టిన ఇంకో పోలీసే కదా. సో పోలీసులు అందరూ 99% వాళ్ళు నిజాయితీగా పనిచేస్తారు. ఇట్లాంటి 1%, అట్లాంటి 1% పనిచేస్తారు. సో చాలా స్పష్టంగా క్లియర్ పిక్చర్ లైన్లోకి వస్తే ఈరోజు ప్రణీత్ రావు అనేటువంటి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. Prabhakar Rao గారు ఏది చెప్తే నేను అది చేశాను, దీంట్లో నా వ్యక్తిగతంగా అంటూ ఏం లేదని వాడు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ ప్రభాకర్ రావుకు మరి ఈ విషయం ఈ రకంగా ఫోన్ ట్యాప్ చేయమని చెప్పింది ఎవడు? నీ బిడ్డ, నీ ఇంటి ఆడబిడ్డ ఫోన్ ట్యాప్ చేయమని, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేయమని, జడ్జిల ఫోన్ ట్యాప్ చేయమని, బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో ఒక ఎంపీ క్యాండిడేట్ కానీ లేకపోతే జితేందర్ రెడ్డి గారిది కానీ ఈ ఫోన్ ట్యాప్ చేయమని వాళ్ళకి ఆర్డర్ ఇచ్చింది ఎవడు? బేసిక్గా రాజమౌళి గారు వినిపిస్తుందా?
Yeah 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 clarity continue.
అంటే ఈ పరిపాలన అనేటువంటి విషయాలను పక్కన పెట్టి ఈ మంది ఫోన్లు వినుకుంటూ ఆ యొక్క పైచాచిక ఆనందం అంటారు. ఇట్లాంటి సైకో బజార్లో ఎన్కౌంటర్ చేసి పారేయాలి వాడు ఎవడైనా. అప్పట్లో దిశ ఎన్కౌంటర్ చేసినట్టు ఎన్కౌంటర్ చేసి పాడు. వాడు రాజకీయ నాయకుడు పోలీస్ ఆఫీసర్ అనేటువంటి పక్క పెట్టద్దు. వీళ్ళు చేసేదంతా చేసి తప్పించుకోవడానికి అవకాశం లేక రిజల్ట్ రాగానే ఆ పోలీస్ స్టేషన్కి వచ్చేసి సీసీ కెమెరాలు అనేటువంటిది బంద్ చేసి దాంట్లో 2 TB hard డిస్క్లను ధ్వంసం చేసి కాల్ లిస్టులను కాల్ చేసి తప్పించుకున్నాం హాయి అనేటువంటిది విధంగా వాళ్ళు ప్రవర్తించారు. కాకపోతే చట్టం గుర్తుపెట్టుకోండి, చట్టంలో ఒక మాట ఉంటుంది, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక నిర్దోషులు తప్పించుకోకూడదు అని ఎట్లా అంటారో ఆ 100 మంది దోషులు తప్పించకుండా చట్టం తన పని తాను చేస్తూ ఉంటుంది. వాడు ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి అయినప్పటికీ ఏదో ఒక రోజు తప్పు చేసిన వాడు దొరకాల్సిందే. వాడు మినిస్టర్ అయినా దేశానికి ప్రధానమంత్రి అయినా తప్పు చేసిన వాడు భారతీయ చట్టాల ప్రకారం వాడు చట్టం ముందు నిలబడాల్సిందే. వాడు పోలీస్ ఆఫీసర్ అయినా, వానికి ఆదేశాలు ఇచ్చిన మినిస్టర్ అయినా, సీఎం అయినా అటువంటి సమాజం ముందు దొంగ లెక్క నిలబడాల్సిన సమయమే అది వచ్చింది. అలాంటిది ఏదీ లేదు అనేటువంటి మాట మొదట్లో ఊకదంపుడు ఉపన్యాసాలు చాలా ఇచ్చారు రాజమౌళి గారు. ఈ నా కొడుకు ఎటు పోయిండు వీడు?
ఇట్లా తప్పించుకొని అమెరికాకు పోయాడు. అమెరికాకు పోయి గ్రీన్ కార్డు కోసం అప్లై చేశాడు. వీడు దొంగతనం చేయకపోతే, తప్పు చేయకపోతే అమెరికాకు పోయి భారతదేశంలో కూడా వాళ్ళ మీద విచారణ నడుస్తుందన్న సమయంలో భారతదేశానికి వచ్చి అధికారులకు నేను ఒక మొన్నటి వరకు అధికారిగా ఉన్నా, నేను మీకు సహకరిస్తా అని చెప్పకుండా ఈయన ఏం చేశాడు రాజమౌళి గారు? అక్కడి వీసా గ్రీన్ కార్డు కొడుకు ద్వారా అప్లై చేయించుకున్నాడా లేదా? అంటే ఎందుకు ఈ దొంగతనం? ఈ నా కొడుకు ఇండియాకి వస్తే నేను దొరికిపోతా, నన్ను లోపటేసేస్తారు అనే భయం. అంటే తప్పు చేసినోడే భయపడతాడు భారతీయ చట్టాలకు, తప్పు చేయనోడు ఎందుకు భయపడతారు? మీరు నేను అక్కడ ప్యానల్ కూర్చున్న వాళ్ళు ఇంత ధైర్యంగా ఎందుకు కూర్చున్నాం? మనం తప్పు చేయలేదు, మనం ఏం తప్పు చేయలేదు కాబట్టి. దొంగడు ఆ పోలీస్ స్టేషన్లో ఎవరున్నారు? దొంగతనం చేసినోడు, తప్పులు చేసినోడు ఉన్నాడు. విచారణ ఎవరి మీద నడుస్తూ ఉంది? అంత పెద్ద ఆఫీసర్ అయినా ఆ దొంగ మీద ఎందుకు జరుగుతూ ఉన్నది విచారణ అంటే వాడు పూర్తి స్థాయి లోపట అప్పటి రాష్ట్రం లోపట కీలకంగా ఉన్నటువంటి యువనేత, సీనియర్ నేత ఇచ్చినటువంటి అటువంటి మౌఖిక ఆదేశాలను బేస్ చేసుకొని వాళ్ళొక టీం ఫామ్ చేసి ఆ టీం ద్వారా వీళ్ళు అప్పట్లో మనం నయీం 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 అని అన్నాం, కానీ నయీం కంటే పెద్ద ఆ మినిస్టర్ గారు ఉన్నట్టున్నాడు. ఎందుకంటే ఆడాళ్ళ ఫోన్లు వింటూ, ఆ తర్వాత సమాజంలో పడ్డ జడ్జిలకు సంబంధించిన ఫోన్లు వింటూ, సెటిల్మెంట్లు చేసుకుంటూ, ఆ ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాయిస్ రికార్డులను చూపెడుతూ బ్లాక్మెయిల్ చేస్తూ వీళ్ళు నయీం గాని కంటే పెద్ద ఎత్తున రాష్ట్రంలో పట్ల ఒక దమనకాండ సాగించారు. కానీ ఆ సమయంలో అది బయటపడలేదు. సమయం వచ్చింది, అది బయటపడింది. నేను మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, మీడియా తరపున ఈ ఆడవాళ్ళ ఫోను ఇంట్లో ఉన్నటువంటి వానికి సిగ్గుందని వాడిని ఏం తిట్టారు నోటితోటి రాజమౌళి గారు? వాని సొంత చెల్లె ఫోన్ ట్యాపింగ్ చేయించాడు వాడు. కాదు కేటీఆర్ ఏపీ లేదు అనేటువంటి మాట కనుక అన్నారు అంటే ఈరోజు ఈ మీడియాలో కూడా మీకు తెలియదా? మీ గుండె మీద చేవేసుకుంటే ఈ ఆర్డర్లు ఇచ్చింది ఎవడో మీకు తెలియదా? మనం ఇట్లాంటి డిబేట్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ పెట్టి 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 ఉన్నప్పటికీ, మీరు ఎన్నో డిబేట్లు చేసినప్పటికీ ఈ ఆర్డర్లు అప్పటి ప్రభుత్వం ఇవ్వకపోతే వాడికి ఆఫీసర్కి ఎవడిస్తారండి? రిటైర్ అయిపోయిన ఆఫీసర్ కానీ వాడిని ఎవడు పెట్టాడండి? వాడిని పెట్టి, వాడిని హెడ్ ఆఫీసర్గా పెట్టి, వాని కింద ఒక సిట్ టీమ్ అని పెట్టి, అందరిని కలిపి ఒక రూమ్ ఇచ్చి, ఎస్ఐబి ఆఫీస్లో ఒక 18 కంప్యూటర్లు పెట్టుకొని, అడ్వాన్స్ కంప్యూటర్లు పెట్టుకొని, టన్నుల కొద్ది అంటే టీబీల కొద్ది డాటా సేవ్ చేసుకుంటూ ఆడాళ్ళ ఫోన్లు వినుడు అని వీళ్ళ ఏం బతుకులే వీళ్ళకి నాకు అర్థం కాదు. పిచ్చర్ ఎట్లా పుట్టినలే వీడు అసలు నాకు అర్థం కాదు. వీందో బతక, వాడో లీడరు, వీడో ఆఫీసర్. వాని గురించి ఇంకా మనం మాట్లాడుకోవడం.